ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు కదా, అట్లాంటి మహాభాగ్యాన్ని పొందిన నేను.
అయిపోండి అయిపోండి మరటి బాబు.
నాకు చాలా అనారోగ్య సమస్యలు ఉండే యోగా పరిచయం లేకముందు. యోగా తెలిసిన తర్వాత జీవన విధానము, ఆహారం ఎలా తీసుకోవాలి, ప్రొద్దున లేవడము, ఈ అనారోగ్య సమస్య వస్తే దాన్ని ఎట్లా సొల్యూషను ఎలా వెతుక్కోవాలి.
అదే నేను ఆన్లైన్ చేయలేదు, ఇప్పుడు చేసి టీచర్ ఉంటే పిల్లలకి
ముందేమో ఏదన్నా అనారోగ్య సమస్య వస్తే డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి అని తొందరనే డాక్టర్ దగ్గరికి పోవాలి, టాబ్లెట్ వేస్తే నాకు తగ్గుతుంది అనే ఫీలింగ్ ఉండేది.
మళ్ళీ ఇక మళ్ళీ చెప్తున్నా.
ఇప్పుడు ఏదైనా పెయిన్ వచ్చింది అని అంటే దాన్ని ఏ ఆసనం వేస్తే, ఏ ఆసనంలో ఏ క్రియ చేస్తే ఆరోగ్యం సెట్ అవుతుందో తెలిసిపోయింది.
అంతే.
దాన్నే చేసుకుంటున్నాను నేను. ఇప్పుడు టాబ్లెట్ వేయడమే మానేశాను. హాస్పిటల్కి ప్రతి నెల వెళ్ళేదాన్ని కరీంనగర్. ఇప్పుడు 2 ఇయర్స్ నుండి యోగా చేసిన నుండి అసలు హాస్పిటల్కి వెళ్ళట్లేదు. తల్లిదండ్రులు శరీరాన్ని ఇస్తే శ్రీనివాస్ గురూజీ నాకు ఆరోగ్యాన్ని ఇచ్చిండు. ఆ గురూజీకి ఎప్పటికీ ధన్యవాదాలు.
మార్నింగ్ టు ఈవినింగ్ వరకు యాక్టివ్‌గా ఉండలేకపోతున్నా. ఎందుకంటే టీచింగ్ చేసి వచ్చిన తర్వాత మళ్ళీ నేను అంత మార్నింగ్ ఉన్నట్టుగా ఇప్పుడు ఈవినింగ్ వరకు, నైట్ వరకు యాక్టివ్‌గా ఉండలేకపోతున్నా. సో, నాకు మా సారు సజెస్ట్ చేస్తారు. ఇక్కడ ఉప్పాల శ్రీనివాస్ గారని సార్ ఉంటారు. తను ధ్యానం, యోగా ఇవన్నీ చేపిస్తారంటే వచ్చాను. నాకేంటి నేను బానే ఉన్నాను కదా అనుకున్నాను. బట్ వచ్చిన తర్వాత ఈ ఆసనాలు వేస్తుంటే నా బాడీ అనేది ఫిట్‌నెస్ లేదు. నేను ఫిట్‌గా లేననేది నాకొకటి ఏర్పడింది. ఇప్పుడిప్పుడు చేస్తుంటే కొంచెం ఫ్రీ అయింది.
శరీరం ఏమనిపించింది వారం రోజుల్లో?
ఆ శరీరం అంటే అంతకుముందు అంత మామూలుగా ఒకటే వాకింగ్ అలా ఉండేది. బట్ ఇప్పుడు అన్ని బాడీ పార్ట్స్ కొంచెం మూవ్‌మెంట్ తెలుస్తుంది. అండ్ మనసు మాత్రం యాక్టివ్‌గా ఉంది. యాక్టివ్‌గా ఒక ఫ్రెష్‌గా అంతని అంటే నెగెటివ్ ఆలోచనలు అనేటివి వస్తలేవు నాకు. మొత్తం పాజిటివిటీగా ఉంది.
అయితే నేను అంతకుముందు ఒక చిన్న విషయమే డీప్‌గా ఆలోచించేదాన్ని. సార్ మాటలతోని ఏదైనా లైట్‌గా తీసుకోవడం నేర్చుకున్నా. యోగా వల్ల బాగా నేర్చుకున్నా అంతకుముందటికి ఇప్పటికి. అన్నీ తక్కువైనాయి. బాడీ కూడా లైట్ వెయిట్ అయిపోయింది.
శ్రీ గురుదేవ, ఆదియోగి యోగ సాధనాలయం ద్వారా గత 13 సంవత్సరాల నుంచి చాలామందికి యోగ విద్యను మా గురువుగారు అందించిన జ్ఞానాన్ని అందిస్తూ ఉన్నాను. ప్రస్తుతం ఉరుకుల పరుగుల జీవితంలో మనిషి తన శరీరాన్ని, జీవన విధానాన్ని, మనసుని అర్థం చేసుకోవడం తగ్గిపోవడం వల్ల చాలా వరకు మానసిక రోగాలు వస్తున్నాయి. ఆ ఎఫెక్ట్ అనేటువంటిది శరీరం మీద పడి షుగర్ కావచ్చు, థైరాయిడ్, తర్వాత రకరకాల ప్రాబ్లమ్స్, చికాకు, నిద్ర లేకపోవడం ఎదుర్కొంటున్నాడు. వాటి నుంచి బయట పడడానికి 4 విషయాలు: శరీరాన్ని రెడీ చేసుకోవడము, అలాగే శ్వాస ప్రక్రియలు మెరుగుపరుచుకోవడము, ఆహార నియమాలు, కనీస నియమాలు అంటే ఏం లేదు, పండ్లు కూరగాయలు ఎక్కువ శాతం తీసుకోవడం, సరస మనసుని స్థిరంగా ఏకాగ్రతగా ఉంచుకోవడం కోసము ధ్యానము, ఇవన్నీ నేర్పిస్తూ ఉన్నాము. ఇవన్నీ కూడా మనకి వెంకంపేట లైన్లో ఉన్నటువంటి గురు నిలయంలో ఉచితంగా ఉదయం 6 నుంచి 7:30 వరకు, సాయంత్రం 6 నుంచి 7:30 వరకు సాధన కొనసాగుతుంది. ఇదంతా కూడా ఉచితమే. దయచేసి రండి, ఆరోగ్యాన్ని కాపాడుకుందాం, ఆనందంగా జీవించడం యోగా ద్వారా నేర్చుకుందాం. జై గురుదేవ్.